హాయ్ ఫ్రెండ్స్, నమస్తే మా అందరికి. మూడు రోజుల నుంచి తుఫాన్ దెబ్బలకైతే బయటికే రాలేదు. ఇంకా పొద్దున్నే లేచిన తర్వాత మా అమ్మనైతే చేపల కూర చేయమా అంటే ఇంకా మార్కెట్కి వెళ్ళి చేపలు తెచ్చుకోమనింది.
ఆహా, బండి మాల అంకినమ్మా.
ఇంకా వచ్చేసరికి మొయ్యి చేపలు అయితే ఉన్నాయి. కువ్వ అయితే వంద రూపాయలు చెప్పింది. ఇంకా రెండు కువ్వలు అయితే వంద రూపాయలకి బేరం మాట్లాడి తీసుకున్నా.
ఎంత అట్లు?
బయట ఎన్నిసార్లు కడిగినా ఇంటికి వచ్చాక మళ్ళా బాగా నీట్గా కడుక్కోవాలి. ఆ సట్టిలో కల్లుప్పు వేసుకొని బాగా కడుక్కుంటేనే చేపలకుండే నీసు వాసన అయితే పోయింది.
అయ్యే ఏళ్ళయి ఏడంటే ఆడ పెట్టేశారు. అవి నేను కడుగుతా, సర్దేసి లోపల పెట్టి.
ఇంకా మా మమ్మీ అయితే దాదాపు ఏడెనిమిది సార్లు దాకా నీట్గా అయితే కడిగేసింది.
తిరిగేసి కడగాలి, కొద్దిగా లేవు.
మా అమ్మ అయితే ఇంకా ఎలా చేయాలో మొత్తం చెప్తా ఉంది. ముందైతే చింతపండు అయితే కొద్దిగా నానబెట్టుకోవాలంట.
ఉల్లిపాయలు కోసుకొని పక్కన పెట్టు.
ఎర్రగడ్డలు, పచ్చిమిరపకాయలు, టమాటాలు అయితే కోసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇంకా ఒక సట్టి టైప్లో ఉండే డేక్షా లాంటిది ఒకటి పెట్టుకొని కొద్దిగా నూనె పోసుకొని నూనె వేడెక్కేదాకా ఉంచు. చేపల కూరలోకి మామిడికాయ వేస్తే టేస్ట్ మామూలుగా ఉండదు, మజ్జిగిచ్చేస్తుంది ఆ పులుపుకైతే.
ఆనియన్స్ అనేవి బాగా ఎర్రగా కాలితేనే
టేస్ట్ అయితే బాగా వస్తుందంట. ఇంకా అడుగు మాడకుండా గంటితో తిప్పుకుంటూ ఉండాలి.
అల్లం పేస్ట్ వేసుకున్న తర్వాత గంటితో బాగా కలిపెట్టేసుకోవాలి. కొద్దిగా సాల్ట్ వేసుకుంటే టమాటా అయితే తొందరగా మగ్గిపోయింది. టమాటా అయితే బాగా మగ్గిపోయింది. ఇప్పుడైతే కొద్దిగా పసుపు అయితే కొద్దిగా వేసుకోవాలా.
బాగా
ఇంకా రెండు స్పూన్లు కారం అయితే వేసుకొని బాగా గంటితో అయితే తిప్పేసుకోవాలి.
చింతపండు పులుసు పోసేసి ఇంక ముక్కలు వేసేయడమా?
మెంతులు, ఆవాలు, జీలకర్ర వేపుకోవాలి, పొడి పట్టుకోవాలి. ఆ పొడి జల్లాలి కూర దించేటప్పుడు. ఉప్పు చూడము.
చేప ముక్కలు వేసుకొని మామిడికాయ ముక్కలు దాంట్లో వేసుకున్న తర్వాత గంటితో అయితే తిప్పకూడదంట. నాకైతే చూస్తుంటేనే నోరు ఊరిపోతా ఉంది.
ధనియాలు, మెంతులు, జీలకర్ర, ఆవాలు అన్నీ అర స్పూన్ అర స్పూన్ వేపి వేపుకొని పొడి పట్టుకోవాలి.
మూడు కలిసిన పొడా?
ఆ పొడి చేపల కూరలో దించేటప్పుడు వేసుకోవాలి.
ఓకే.
అది
ధనియాలు, మెంతులు, జీలకర్ర, ఆవాలు ఈ మూడైతే కొద్దిగా వేపుకొని పొడి పట్టుకొని దాంట్లో వేసుకుంటే టేస్ట్ బాగుంటుందంట. పైన కొత్తిమీర జల్లుకొని రెండు నిమిషాలు పొయ్యి మీద పెట్టుకుంటే ఇంకా మొయ్యి చేపల కూర అయితే రెడీ అయిపోయింది మామ. ఆ వేడి వేడి అన్నంలోకి ఆ చేపల కూర వేసుకొని తింటా ఉంటే టేస్ట్ మామూలుగా ఉండదు.
వచ్చేదా? వచ్చి ఇచ్చేదా? అయితే పక్కన పెట్టుకుని పులుస్తా.
ఇంకా మా అల్లుడైతే చేపల కూర అనగానే పొద్దున పదింటి కాడ నుంచే ప్లేట్ పట్టుకొని అటు ఇటు తిరుగుతా ఉన్నాడు.
ఛానల్ని, వీడియోని like, share and subscribe. Subscribe to Cherry Vlogger ninety four.